దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం అంటూ బార్డర్లు దాటి మాట్లాడే Pawan kalyan ఈసారి నిజంగానే ఒక సరిహద్దు సమస్యను తెరమీదికి తెచ్చేశాడు. ఉత్తరాది దక్షిణాది అంటూ దేశంలో ఎప్పుడో ఏర్పడిపోయిన ఓ ముళ్ల కంచెను జనం ముందు మళ్లీ చర్చకు పెట్టిన గబ్బర్ సింగ్ తన గమ్యమేంటో చెప్పకనే చెప్పేశాడా? దక్షిణాది రాష్ట్రాలరా మేలుకోండంటూ ఇవాళ ట్విట్టర్ ద్వారా ఇన్విటేషన్లు ఇచ్చిన Pawan kalyan తిక్కకు ఒక లెక్కుందన్న తీర్మానం బరువెంత? ఢిల్లీ వాళ్లకు దక్షిణాది గల్లీల మీద లవ్వే లేదన్న స్టేట్మెంట్లో కొత్తదనమైతే లేనేలేదు. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరిగిపోతోందని, కేంద్రంలో ప్రభుత్వాలు మారినా వాళ్ల బుద్ధుల్లో మాత్రం మార్పులు లేవని ఎన్టీఆర్ రోజుల నుంచి వినిపిస్తున్న మాటే. ఇవాళ నల్లతోలు తెల్లతోలంటూ ఒక బీజేపీ మాజీ ఎంపీ గీసిన అడ్డుగీత నేరుగా దక్షిణాది గుండెల్ని కుళ్లబొడిచి పారేసింది. కానీ భాషాపరంగా, సంస్కృతి పరంగా సౌత్ ఇండియా మీద ఢిల్లీ వాళ్లకెప్పుడూ సవతి తల్లి ప్రేమలే ఉండేది. ఆర్థిక పరమైన చేయూతనివ్వడంలో కూడా దిగువ రాష్ట్రాల మీద ఆ కేంద్రపోళ్లకు కనీస దయాదాక్షిణ్యాలు లేవనడానికి బోలెడన్ని సాక్ష్యాధారాలు. బిజినెస్ స్టాండర్డ్ తేల్చి చెప్పిన కొన్ని గణాంకాల్ని పరిశీలిస్తే ఈ వివక్ష ఎంత బలంగా నాటుకుపోయిందో తెలిసిపోతుంది. 2014-15 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర బొక్కసం నుంచి ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రమే 94,000 కోట్లు దక్కించుకుంది. మధ్యప్రదేశ్ 39,000 కోట్లు, బీహార్ 51,000 కోట్లు రాబట్టుకున్నాయి. దిగువ నుండే ఆంధ్రప్రదేశ్ 22,000 కోట్లు, కర్ణాటక 24,000 కోట్లు, కేరళ 13,000 కోట్లతో తృప్తి పడాల్సొచ్చింది. కేంద్ర ప్రభుత్వం పాల్పడే ఇటువంటి వన్ సైడ్ లవ్ కారణంగా సౌత్ ఇండియా అనేది ఒక జోకర్ ముక్కలా మారిపోయింది. ఢిల్లీ వాళ్లు పిండుకునే పన్నుల్లో 47 పైసల వంతు మాత్రమే ఇవాళ తమిళనాడుకు దక్కుతోంది. ఉత్తరప్రదేశ్లో అయితే ఈ లెక్క పూర్తిగా తారుమారు. వసూలయ్యే ప్రతి రూపాయికి మరో 3 పావలాలు కలిపి 180 పైసలు యూపీ రాష్ట్రానికి తిరుగుటపాలో బట్వాడా చేస్తోంది ఢిల్లీ. ఢిల్లీ వారికి పట్టిన ఈ మెలకన్ను రోగానికి విరుగుడు కనిపెట్టొద్దా? దేశంలో దాదాపు ఐదో వంతు జనాభాలుండే దక్షిణాది రాష్ట్రాలు కేంద్ర ఖజానాకు మూడో వంతు కంట్రిబ్యూషన్లు ఇస్తుంటే రిటర్న్ మాత్రం 18% దాటినట్టు ఎప్పుడూ దాఖలాలు లేవు. ఇవాళ ఒక దేశం ఒకటే పన్ను పేరుతో జీఎస్టీ చట్టం కోసం తెగ శ్రమ పడుతున్న మోదీ సర్కార్ రాష్ట్రాలకిచ్చే పరిహారం విషయంలో బేరసారాలాడేస్తోంది. కేంద్ర ప్రభుత్వం వసూలు చేసుకునే పన్నుల్ని, సుంకాల్ని ఏ ఏ దామాషాల మీద పంచాలి, రాష్ట్రాల వారీ పంపకాలప్పుడు ఎటువంటి అంశాల్ని ప్రామాణికంగా తీసుకోవాలో తేల్చడానికి 1983లోనే Sarkaria Commission పేరుతో ఒక వ్యవస్థ ఏర్పాటైంది. రాజ్యాంగానికి లోబడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉండాల్సిన ఆర్థిక పరమైన బంధాల మీద ఎప్పటికప్పుడు సవరణలు ప్రతిపాదించడం ఈ కమిషన్ చేయాల్సిన పని. అయితే ఇవాళ రేపు రాజకీయాలే తప్ప రాజ్యాంగం ఎక్కడుందన్నదే ప్రశ్న. వడ్డించేవాడి తెలివితేటలు, వాడికుండే మందబలాన్ని బట్టి మాత్రమే మన దేశంలో బడుగోడి బతుకు ఆధారపడుంది. వడ్డించేవాడు మనవాడు కానప్పుడైతే ఆ బతుకు మరింత దుర్భరం. ఉత్తరాది కర్రపెత్తనంతో మాత్రమే నడిచే కేంద్ర ప్రభుత్వాలు దక్షిణాది రాష్ట్రాల్ని చిన్నచూపు చూడడం అనేది చాలా పాత విషయం. ఆత్మ గౌరవ నినాదంతో గొంతెత్తిన ఎన్టీఆర్ లాంటి మహానాయకుడికి సైతం కంఠశోషే తప్ప మిగిలింది మాత్రం శూన్యమే. మంత్రి పదవులు కావాలనుకున్నా, కేంద్ర బడ్జెట్లో 4 గణాలు అదనంగా అడుక్కోవాలనుకున్నా, రైల్వే ప్రాజెక్టుల కోసం అర్జీలు పెట్టుకోవాలన్నా, చివరాఖరికి ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ కోసం కూడా చేతులు కట్టుకుని క్యూలో నిలబడ్డం అనేది మన వాళ్లకెప్పటినుంచో ఉన్న అలవాటే. జనరల్ ఎలక్షన్లప్పుడు ఓట్లడుక్కోవాల్సి వచ్చినప్పుడు మాత్రమే ఇటువైపుకు లుక్కేయడం ఉత్తరాది ప్రభుత్వపోళ్ల బరితెగింపు. ఇటువంటి బలుపుల్ని పంటి బిగువున భరించడాలే తప్ప గట్టిగా నిగ్గదీసిన అనుభవాలైతే దక్షిణాదిలో చాలా చాలా తక్కువ. ఎవరికి వారే ఇండివిజువల్గా ఏడ్చేసుకోవడం కాదు, పిడికిలి బిగిద్దాన్ రమ్మంటూ పిలుపునివ్వాలన్న కంకణాన్ని ఎవడూ కట్టుకోలేదు కూడా. ఇంకానా ఇకపై చెల్లదంటూ కనీసం స్లోగన్లు ఇవ్వడానికైనా ఎవ్వడూ లేడు. అప్పట్లో ఎన్టీఆర్, ఆ తర్వాత ఇప్పుడు Pawan kalyan. పోలిక పెద్దదే కావచ్చు, కానీ అసంబద్ధం అయితే కాదుగా. తెల్లతోలు నల్లతోలంటూ కొత్త తేడాల్ని పుట్టించిన ఒక నార్త్ ఇండియన్ నోటికి గొళ్ళెం పెట్టాలన్నది ఇవాళ Pawan kalyan కమిట్మెంట్. అయితే దక్షిణాది గొంతుకల్ని ఏకీకృతం చేయడానికి దీన్నే అదనుగా తీసుకోవాలన్న ఆలోచన అయితే ముమ్మాటికి correct. United States of South India అంటూ ఒక ఇంగ్లీష్ పేపరోడి నినాదాన్ని నెత్తికెత్తుకున్న Pawan kalyan దీన్ని ఎంతవరకు తీసుకెళ్తారన్నది ప్రశ్నే. ఉత్తరాది రాజకీయాలతో పెట్టుకుంటే భవిష్యత్తులు ఏమైపోతాయన్న భయాలు పెట్టుకోనంత వరకు దక్షిణం దిక్కు దుమ్ము రేపడం ఖాయం. Simply south.